నమస్తే. Telangana రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది, కానీ పాత ప్రభుత్వానికి సంబంధించినటువంటి బాధలు అయితే ఇంకా మిగిలే ఉన్నట్టు కనబడతా ఉంది. దాదాపు 200 మంది మహిళలకు సంబంధించినటువంటి 200 మంది నిరుద్యోగ విద్యార్థులకు సంబంధించినటువంటి అంశం ఇది. అన్నీ అయిపోయాయి, మాకు సంబంధించినటువంటి ధృవీకరణ పత్రాలను కూడా మేము చూపించాము. ఇక పోస్టింగ్స్ మాత్రమే రావాల్సినటువంటి తరుణంలో పేపర్ లీకేజ్ అనేటువంటి అంశం మా మీదకి వచ్చి పడింది. అసలు పేపర్ లీకేజీ అంశంలో మాకు జరిగినటువంటి పరీక్షకు సంబంధమే లేదని CDPO అలాగే ఈఓకు సంబంధించినటువంటి అభ్యర్థులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. చివరికి హైకోర్టుకు సైతం వెళ్ళి మాకు సంబంధించినటువంటి పోస్టులను ఇవ్వాల్సిందే అంటూ హైకోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకున్నా కానీ గత ప్రభుత్వం అయితే పట్టించుకోలేదు. దాదాపు 2 సంవత్సరాల నుంచి మేము అన్ని వైపులా తిరుగుతున్నాము, ప్రభుత్వంకి మేము చేయాల్సినటువంటి వేడుకలు అయితే చేశాము, మాకు ఇప్పటికీ కూడా ఎలాంటి న్యాయం జరగలేదంటూ మన దగ్గర ఉన్నటువంటి CDPO అభ్యర్థులు అయితే చెప్తున్నారు. అసలు అమ్మ, మీకు ఏం అన్యాయం జరిగింది? మీరు ప్రొఫెసర్ కోదండరామ్ని అలాగే సీతక్కని కొండ సురేఖని ఎందుకు కలవాలనుకుంటున్నారు?
సార్, మాకు యాక్చువల్ ఎగ్జామ్ జాన్లో జరిగింది. వితిన్ ఒక 1.5 మంత్లోనే రిజల్ట్ ఇచ్చేశారు. మాకు అందరికీ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళమే, టాప్ ర్యాంక్స్లోనే ఉన్నాము. మార్చ్ 1 అండ్ 2 తేదీలోనే మాకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. ఈవో వాళ్ళకేమో మెరిట్ లిస్ట్ ఇచ్చేసిండ్రు. కాకపోతే అప్పటి నుంచి ప్రాసెస్ అనేది స్టాల్ అయిపోయింది. దాని నుంచి ముందుకు ఎక్కడ కదులుతలేదు. ఇంతకుముందు చీఫ్ సెక్రటరీని వీళ్ళందరినీ కలిసినా కూడా ఎక్కడ ఏం స్పందన లేదు. కనీసం ఈ ప్రభుత్వంలోనైనా మాది తొందరగా జరిపి మా జాబులు మాకు ఇచ్చేస్తే మా జీవితాల్లో మేము బాగు చేసుకోవాలని మేము అనుకుంటున్నాము.
అంటే మీరు మొత్తం ఎగ్జామ్ రాశారు, మెరిట్ లిస్ట్ వచ్చింది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇవన్నీ పూర్తి అయిపోయాయా?
అన్నీ పూర్తయిపోయాయి సార్. అయితే ఇదే పైన మేము కోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకున్నాము. పెట్టేసి ఇన్ని మంత్స్ అవుతుంది కదా, మా జాబ్స్ మాకు ఇచ్చేయండి అని. TSPSC కూడా లేదు ఇచ్చేస్తాము, దీని నుంచి ఎటువంటి ఎక్కడా లేదు అని చెప్పేశారు. కోర్టు TSPSC clear ఉంది, కాకపోతే ప్రాసెస్ అనేది మాత్రం ఆపేస్తున్నారు. సో మా జాబ్స్ మాకు కావాలని మేము ముఖ్యమంత్రిని, ఇంకా అట్లానే మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారిని, అట్లాగే మన మహిళా శాఖ మంత్రి ఎవరు కొండా సురేఖ గారిని, ఇంక అందరూ మేము వేడుకోవాల్సింది ఏమనుకుంటున్నామంటే, మాకు వచ్చిన జాబ్స్ ఎంతో కష్టపడి చదువుకున్నాం, ఎక్కడెక్కడో గ్రామాల నుంచి, ఏవేవో బ్యాక్గ్రౌండ్ నుంచి, వ్యవసాయ కుటుంబం నుంచి, ఎక్కడెక్కడ నుంచి వచ్చినాం కాబట్టి ఇంత చేసినాం కాబట్టి లాస్ట్కి వచ్చేసరికి నోటికొచ్చిన దాకా ముద్దని చేతులు లాగేసుకున్నట్టు అయిపోయింది మా పరిస్థితి.
మెరిట్ లిస్ట్ ఎంతమందికి ఇచ్చారు? దానిలో ఎంతమందికి 1:2 అట్లా ఇస్తూ ఉంటారు కదా, ఆ లిస్ట్లో ఎంతమంది ఉన్నారు అసలు?
CDPO 23 sir. అందుకు గాను 56 మెంబర్స్ని పిలిచారు.
ఓకే
181 EO ఉన్నారు. సో మాకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది, వీళ్ళకి GRL కూడా ఇచ్చేసిండ్రు.
ఓకే
సో ఇప్పుడు లాస్ట్ ఉన్న మిగిలిన ఒక లాస్ట్ స్టెప్ ఏంటంటే ఫైనల్ మెరిట్ లిస్ట్ పెట్టేయడం సార్. ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వచ్చిందంటే మా ప్రాసెస్ అయిపోతుంది.
ఓకే.
ఇది చేస్తే మేము చాలా రుణపడి ఉంటాము.
హైకోర్టు ఏమని చెప్పింది ఒకసారి ఆ స్టేట్మెంట్ చూపించండి. హైకోర్టు నుంచి వచ్చినటువంటి ఆర్డర్ ఏమని ఉందో కెమెరాకు చూపించండి.
హైకోర్టు ఏమని చెప్పిందంటే వితిన్ ఒక 3 వీక్స్లో నవంబర్ 16న జడ్జిమెంట్ ఇచ్చేశారు.
ఓకే,
వితిన్ 3 వీక్స్లో మెరిట్ లిస్ట్ పెట్టేయండి, దీనిపైన ప్రాసెస్ ఆపకండి, కంటిన్యూ చేయండి అని ప్రొఫెసర్ ఇప్పుడు కోదండరామ్ని కూడా కలిసాము.
కొంచెం పట్టుకోండి.
ఆయన కూడా ఏమని చెప్పారంటే కోర్టు ఇచ్చింది కదా, దాని నుంచి ఫాలో అవ్వండి అని మాకు చెప్పేశారు. సో సార్ సపోర్ట్ కూడా ఉంది. ఇక ఈ లాస్ట్ స్టెప్ మాకు చేసేస్తే అయిపోతుంది సార్.
అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎన్ని రోజులుగా మీ యొక్క ఉద్యోగం కోసం తిరుగుతున్నారు?
సార్ నేను నల్గొండ జిల్లా దేవరకొండ నుంచి వచ్చినాను సార్. రిజల్ట్ వచ్చిన కాడి నుంచి ఈ లీక్ అని చెప్పేసి మాకు చాలా మెంటల్ స్ట్రెస్ కూడా చాలా అవుతుంది సార్. 1 ఇయర్ ఇంతకుముందు 1 ఇయర్ వేస్ట్ చేసుకున్నాం. ఇప్పుడు 1 ఇయర్ వేస్ట్ అవుతుంది. వేరే ఎగ్జామ్స్‌కి చదువుదామన్నా కానీ మాకు ఇది టెన్షన్ అయిపోతుంది సార్. అది కూడా ఇలా అయితదేమో అని చాలా మెంటల్ స్ట్రెస్‌తో అప్పటి నుంచి తిరుగుతున్నాం సార్. ఎన్నిసార్లు ఇప్పటికి ఒక 10 సార్లు వెళ్ళాం టీఎస్‌పీఎస్సీకి. అప్పుడున్న మినిస్టర్‌లను కలిసాం. అయినా కానీ మాకు ఆ గవర్నమెంట్ నుంచి ఏం రాలేదు. ఈ గవర్నమెంట్ నుంచి ఇంకా మేము ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాం సార్. ఈ గవర్నమెంట్‌లో ఫస్ట్ మాకే ఇస్తారు, మహిళలకు ప్రయారిటీ ఇస్తారని చెప్పేసి అనుకుంటున్నాం సార్.
అంటే ఎంతమంది ఏందనేది పక్కన పెడితే మీకు మొత్తానికి అందరికీ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత హైకోర్టు ఆర్డర్ ఇచ్చినా కానీ ఎందుకు ఇంకా రిక్రూట్మెంట్ చేయట్లేదు అనే దానికి గతంలో ఉన్నటువంటి టీఎస్పీఎస్సీ వాళ్ళు, గతంలో ఉన్నటువంటి ఆఫీసర్స్, మినిస్టర్స్ ఎందుకు అనే దానికి సమాధానం చెప్పారు అసలు?
లేదు సార్, చెప్పలేదు మాకు. టీఎస్‌పీఎస్సీకి మేము వెళ్తే కూడా ఎలక్షన్ ఉందమ్మా, ఎలక్షన్ తర్వాత చూద్దామని అన్నారు. ఇప్పుడు కూడా ఏ రెస్పాన్స్ ఇవ్వట్లేదు సార్ మాకు ఎక్కడి నుంచి. అందుకే మేము సీఎం గారిని, మేడం వాళ్ళని వీళ్ళని అడగడానికి వెళ్తున్నాం సార్ ఇంకా.
అసలు ఏ క్యాడర్కి సంబంధించినటువంటి పోస్ట్ అమ్మా ఇది? గ్రూప్ 2, గ్రూప్ 1 ఇట్లా ఉంటాయి కదా, ఏ క్యాడర్కి సంబంధించినటువంటి పోస్టు ఎలా ఉంటుంది మీకు సంబంధించి CDPO, ఈఓకి సంబంధించి?
CDPO వచ్చేసి గెజిటెడ్ పోస్ట్ సార్. అది గ్రూప్ 1 level sir.
Okay
EO extension grade 1 వచ్చేసి గ్రూప్ 2 లెవెల్ సార్. ఇది నెక్స్ట్ ప్రమోషన్ వచ్చి CDPO సార్. చాలా పెద్ద పోస్టులు సార్ ఇవి. చాలా కష్టపడి చదివాం. మేము యూపీఎస్సీకి చదివి వాటికి ప్రిపేర్ అవ్వకుంటూనే కష్టపడి వీటికి కూడా చదివాం సార్.
ఓకే.
చాలా చాలా బాధలు పడ్డాం సార్ చదివేటప్పుడు కూడా. ఇంట్లో స్ట్రెస్ అన్నీ అది అయిపోయినాక ఇప్పుడు జాబ్ వస్తుంది అని ఒక ఆశ వచ్చినాక కూడా మాకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు సార్ అందరూ.
ఇప్పుడు 1:2 మెరిట్ లిస్ట్లో ఉన్నారా లేకపోతే ఖచ్చితంగా మీకే జాబ్ వస్తుంది అనేటువంటి కాన్ఫిడెంట్ ఏమైనా కనబడతా ఉందా?
1:1లో ఉన్నాం సార్ మేము.
1:1లో ఉన్నారు.
1లో ఉన్నాం సార్ అందరం.
ఓకే, 100% మీకే జాబ్ వస్తుంది.
మాకు ఖచ్చితంగా వస్తుంది సార్.
ఒకవేళ ప్రభుత్వం రిక్రూట్ చేస్తే 100% మీకే జాబ్.
మాకే వస్తుంది సార్. 1:1లో ఉన్నాం. 2లో కూడా కాదు సార్. 1:1లోనే ఉన్నాం సార్ మేము.
ఓకే అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎందుకు మీకు ఈ డిస్టర్బెన్స్ క్రియేట్ అయింది అసలు?
నల్గొండ నుంచి వచ్చామండి. మాది మార్చి 3న మెరిట్ లిస్ట్ రావడం జరిగింది. అంతలోనే ఈ గ్రూప్ 1 లీకేజీ విషయం వల్ల మా పోస్టులలో అంతవరకు 2 నెలల్లో ఎంత తొందరగా ప్రాసెస్ జరిగిందో ఆ ప్రాసెస్ని ఆపివేయడం అనేది జరిగింది. గ్రూప్ 1 వంకతో మావి కూడా లీకేజ్ అయినాయి అని చెప్పేసి ఒక అలిగేషన్ అనేది రావడం వల్ల ఆపడం అనేది, ప్రాసెస్ ఆపడం అనేది జరిగింది. గత ప్రభుత్వానికి ఎన్నోసార్లు టీఎస్పీఎస్సికి వెళ్ళి మేము ప్రాసెస్ ముందుకు కంటిన్యూ చేయండి, మా ప్రాసెస్ అనేది కంటిన్యూ చేయండి అని మేము ఎన్నోసార్లు విన్నవించుకోవడం జరిగింది. కానీ వారు ఏనాడు మా గోడును పట్టించుకోలేదు. పైగా ఎలక్షన్స్ ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు ఇంకా నెమ్మది చేయడం అనేది జరిగింది. కోర్టుకు వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి జడ్జిమెంట్ కూడా రావడం జరిగింది. అయినా వాళ్ళు 3 వారాల్లోపు జడ్జిమెంట్ 3 వారాల్లోపు మాకు పోస్టులు ఇవ్వాలి అని చెప్పేసి జడ్జిమెంట్ ఇచ్చినప్పటికీ ఆ జడ్జిమెంట్ని వాళ్ళు ఖాతరు చేయలేదు. గత ప్రభుత్వం మాకు ఇచ్చిన కోర్టు ఆర్డర్స్ని అనేది పట్టించుకోవడం జరగలేదు. 3 వారాల్లో జరపడం అనేది కష్టం, ఎలక్షన్ కోడ్ ఉంది అనే ఒక సాకును మాత్రం మాకు నిత్యం చెప్తూ వచ్చారు. ఇప్పుడు మేము గత 10 నెలలుగా టీఎస్పీఎస్సీ చుట్టూ కోర్టుల చుట్టూ తిరుగుతూ కుటుంబాన్ని, ఇటు కుటుంబ పరిస్థితులని, చదువుని అన్నిటినీ వదిలేసుకొని మిగతా నోటిఫికేషన్లకు ప్రిపేర్ అవ్వకుండా మానసికంగా ఎంతో కృంగిపోతున్నామండి మేమైతే. ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకునేది ఏంటంటే ఇప్పటికైనా మా ప్రాసెస్ అనేది కొంచెం కంటిన్యూ చేసి ఇచ్చిన జడ్జిమెంట్ని తొందరగా అయ్యేలాగా కొంచెం కృషి ఇంప్లిమెంటేషన్ చేసేలాగా కొంచెం సహకరిస్తారని సీఎం గారిని, మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారి ఆఫీసర్ మంత్రివర్యులైన సీతక్క గారిని మేము విన్నవించుకుంటున్నామండి. దయచేసి మా ప్రాసెస్ని కంటిన్యూ చేయండి, మాకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఎన్ని రోజులుగా ఇట్లా తిరగాల్సిన పరిస్థితి క్రియేట్ అయింది?
దాదాపు ఒక 10 మంత్స్ నుంచి తిరుగుతున్నాం సార్. నేను రంగారెడ్డి డిస్టిక్ నుంచి వచ్చాను.
ఓకే
అయితే మాది ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్, మహిళా అభివృద్ధి అండ్ శిశు సంక్షేమ డిపార్ట్మెంట్ నుంచి ఈ ఎగ్జామ్స్ ఇవి. అయితే ఇవి మాకు ఈ ప్రాసెస్ అంతా ఆపేస్తున్నారు కదా సార్. ఇప్పుడు మాకు తొందరగా అపాయింట్మెంట్స్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అట్లనే ప్రజా దర్బార్లో కూడా మేము మొన్న రీసెంట్గా జరిగిన ప్రజా దర్బార్లో రేవంత్ రెడ్డి సార్కి మేము లెటర్ పెట్టుకున్నాము. మాకు మెసేజ్ కూడా వచ్చింది. మేము దాంట్లో అంటే ఆ మ్యాటర్ చూస్తామని చెప్పి మీకు దయచేసి వీలైనంత తొందరగా ఈ సమస్యని పరిష్కరించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్.
ఓకే. ఇప్పుడు అసెంబ్లీ కూడా జరుగుతుందమ్మా. అసెంబ్లీలో ఉన్నటువంటి మంత్రులు అలాగే ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు అన్ని చూస్తూ ఉంటారు. ఎవరినైనా కలిసేటువంటి ప్రయత్నం చేస్తున్నారో అసెంబ్లీలో మాట్లాడడానికి మీకు సంబంధించినటువంటి సమస్యను?
మేము సీతక్కను కూడా కలవాలనుకుంటున్నాం సార్ ఇప్పుడు.
అవును సార్. సీతక్కని ఇప్పుడు అపాయింట్మెంట్ తీసుకున్నాం సార్. నెక్స్ట్ ఆ మేడం దగ్గరికి వెళ్తాం సార్. సీత
ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు మీ యొక్క సమస్య విషయంలో?
ఏం లేదు సార్, మేము సీఎం గారిని వేడుకుంటున్నాం సార్. రేవంత్ రెడ్డి సార్, మాకు ప్లీజ్ సార్ జస్టిస్ చేయండి సార్, మాకు న్యాయాన్ని ఇవ్వండి సార్. జల్దీ మాకు ఇచ్చి మా మెంటల్ పీస్ని తీసేసుకున్నారు సార్ వాళ్ళు. మాకు మెంటల్ పీస్ని ఇచ్చి మమ్మల్ని జల్దీ జాబ్లో జాయిన్ అయ్యేలా చేస్తారని కోరుకుంటున్నాం సార్.
ఇది పరిస్థితి. దాదాపుగా ఈ దీనికి సంబంధించినటువంటి లెటర్ కూడా దాదాపు 2023 లో వచ్చినటువంటి ఈ యొక్క పోస్టింగ్ల విషయంలో కూడా హైకోర్టు ఆర్డర్ ఇచ్చినప్పటికీ గత ప్రభుత్వం అయితే వీళ్ళకి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇప్పటికీ ఇవ్వలేదు. 1:1లో ఉన్నాము. గ్రూప్ 1 గ్రెజిటర్కి సంబంధించినటువంటి పోస్టు ఖచ్చితంగా మాకు ఉద్యోగాలు ఇస్తారనేటువంటి ఆశాభావంతో ఎదురు చూస్తున్నాము. ఈ ప్రభుత్వంలో అయినా మాకు ఖచ్చితంగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ వస్తాయి, మా జీవితాల్లో మాకు ఉన్నటువంటి కళలు కూడా నెరవేరుతాయి అన్నటువంటి ఆశాభావాన్ని అయితే ఇక్కడ ఉన్నటువంటి మహిళా అభ్యర్థులందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. చూడాలి మరి, దాదాపు 200 మందికి సంబంధించినటువంటి జీవితం ఇది. గతంలో ఉన్నటువంటి ఆ యొక్క తప్పుల వలన వీళ్ళ మీద ఆ యొక్క ప్రభావం అయితే పడుతుందని చెప్పుకోవచ్చు. ఈ ప్రభుత్వంలోనైనా వీళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారనేటువంటి ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్తో శ్రీనివాస్, tolivelugu, హైదరాబాద్.